జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు క్రమంగా మద్దతు పెరుగుతుంది. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ నుంచి అయితే ఆయనకు మద్దతుగా చాలామంది అయితే ట్వీట్ చేస్తున్నారు. తాజాగా చిరంజీవి అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేశారు. చాలా ఎమోషనల్గా కూడా ఆ వీడియోలో మాట్లాడారు. తల్లి కడుపులో చివరిగా పుట్టినా కూడా పది మందికి సాయం చేయాలనే విషయంలో అయితే పవన్ కల్యాణ్ ముందుంటాడని చెప్పేసి అయితే చిరంజీవి అన్నారు. సో ఇదే వీడియోను రామ్ చరణ్ అయితే ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ మీ భవిష్యత్తును కాపాడే వ్యక్తిని పవన్ కల్యాణ్ గారిని గెలిపించుకోవాలని చెప్పేసి కూడా రామ్ చరణ్ అయితే ఎక్స్లో ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంతేకాకుండా నేచురల్ స్టార్ నాని కూడా పవన్ కళ్యాణ్కు మద్దతుగా అయితే ఎక్స్లో పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్కు ఆల్ the best కూడా చెప్పారు. సో పవన్ కళ్యాణ్కు అన్ని వైపుల నుంచి అయితే మద్దతు పెరుగుతూ వస్తుంది. సో పిఠాపురంలో ఆయన గెలుపు సాధ్యమని చెప్పేసి అయితే జన సైనికులు అయితే చాలా విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అయితే మెజార్టీ లక్ష పైన వస్తుందని అయితే వారు చెప్తున్నారు. సో ఇప్పటికే పిఠాపురంలో జనసేన తరఫున అయితే చాలామంది సినీ సెలబ్రిటీలు అయితే ప్రచారం చేశారు. నాగబాబు కావచ్చు, ఆయన భార్య కావచ్చు, అలాగే వరుణ్ తేజ కావచ్చు, సాయి ధరమ్ తేజ కావచ్చు, హైపర్ ఆది కావచ్చు, సుడిగాలి సుధీర్ కావచ్చు, గెటప్ శ్రీను కావచ్చు, చాలామంది సినీ ప్రముఖులు అయితే అక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారు. సో అక్కడ ఉన్న వైసీపీ క్యాండిడేట్ కూడా Vanga Geetha కూడా గట్టి పోటీ ఇస్తున్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తూ అయితే ప్రచారం కొనసాగిస్తున్నారు. సో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయమని చెప్పేసి అయితే జన సైనికులు చెప్తున్నారు.